శుభోదయం ఫ్రెండ్స్ అందరికీ. ముందుగా దీపావళి పండగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీ అందరి కోసము పిండి దీపాలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. బియ్యం పిండి దీపాలు అన్నమాట. మర్లుతున్న నీటిలో బియ్యం పిండి వేసుకోవాలి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అలా మర్లుతున్న నీటిలో బియ్యం పిండి వేసుకొని నేనైతే కాసిన్నే తీసుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ పిండి వేసానండి. అంటే నీళ్ళు బాగా మర్లుతుంటే ఆ మర్లుతున్న వాటర్లో వేసేసానండి. దానిపైనే అలా కలుపుకోవాలండి. మర్లుతున్న మొత్తం దగ్గరికి అయిపోయింది. మర్లుతూ ఉన్నప్పుడు వాటరు పిండేసిస్తే దగ్గరికి అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం దగ్గరికి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయినాక పిండిని కలుపుకోవాలి. అంతవరకు బయటికి వెళ్దాం రండి. నేనైతే దీపావళి పండుగ కోసం అని చక్కగా రెడీ అయ్యాను ఫ్రెండ్స్. పువ్వులైతే పెట్టుకోలేదు రాధికక్క, దొరకలేదు. అంటే నేను వీడియో చేస్తానని గెస్ చేయలేదక్క. కాకపోతే ఇంటికి వచ్చాక, షాప్ నుంచి ఇంటికి వచ్చాక అనుకున్నాను, అరే వీడియో చేస్తే బాగుంటుందని. ఆయిల్కు వాటర్కి బదులు ఆయిల్ వేసాను. అయ్యో, ఆయిల్ బదులు వాటర్, ఈ వాటర్కి బదులు ఆయిల్ వేసిన అనుకొని మళ్ళీ లేచిపోయి తెచ్చుకున్నానండి. తెచ్చుకొని ఇంకంతా తడుపుకుంటున్నానులే. అది ముద్దలాగా చేసుకోవాలండి మంచి, మన గోధుమ పిండిలాగానే వస్తుంది జిగుటు కూడా. వీడియో తీయడానికి కరెక్ట్ అయిన క్లారిటీ రాలేదండి, ఏం చేద్దును, నా మొబైల్ అంతంత మాత్రమే ఉంది. అందుకోసమని లైవ్ కూడా కాసేపే పెడుతున్నాను ఫ్రెండ్స్. అలా గోధుమ పిండిలాగా ముద్దలాగా తడుపుకోవాలి. తర్వాత దానిని అలా ఉంటలు చేసుకోవాలి, రౌండ్గా మన పూరి దానిలాగా చేసుకోవాలి. అస్సలు ఏ మాత్రం విచ్చుకపోవండి. నిన్న నిన్న ఒక్కరోజు రెండు రోజులైనా ఉంటాయండి ఆ దీపాలు అలాగే. ఇంకో చూడండి, చక్కగా వస్తాయి. మనం ఎంత విసుక్కుంటే పిండి అంత చక్కగా. వరి పిండి అండి, అంటే బియ్యం పిండి. మనకు బియ్యం దీపాలు పెట్టిన తృప్తి కూడా ఉంటుంది కదండి. మంచిది బియ్యం దీపాలు పెట్టడం వల్ల కూడా. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. లక్ష్మక్క, రాధికక్క, లహరి సిస్టర్, మణి సిస్టర్ అందరికీ పేరు పేరున దీపావళి పండుగ శుభాకాంక్షలు. ప్రసన్నక్క ఏం చేస్తున్నావు? అరటికాయ బజ్జీలు ఎంతవరకు వచ్చాయి? గంగక్క మొక్కలు నాటడం అయిపోయిందా?
భాగ్య సిస్టర్ ఎలా ఉన్నారు? మీరు వీడియోలు స్టార్ట్ చేయండి భాగ్య సిస్టర్. ఆయిల్ పోసుకుంటున్నాను. తొమ్మిది దీపాలు చేసుకున్నానండి నేను. ఆయిల్ పోసేసుకొని ముగ్గేసుకున్నానంటే ఆ ముగ్గు పైన పెట్టాలని పోసుకొని క్వాంటిటీ కొంచెం కొంచెమే పెట్టుకున్నాను కదండి. నాకు ఆ కెమెరాతో వచ్చిందండి, అదేమో డల్గా కనబడుతుంది. ఆ ముగ్గుపై అలా పెట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకోసమని. ఏ దానికైనా పని అవుతుందండి, పని లేకుండా అస్సలు కాదు. నేను వీడియోస్ తీసి రెడీ అయ్యి తీయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. నేను మళ్ళీ టకటకనే రెడీ అయ్యానులేండి. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరందరూ ఏం చేశారు? మాకైతే పున్నం నోములు ఉన్నాయి, కానీ ఈసారి నోములు నేను మా వాళ్ళ దగ్గరనే దండ ఇచ్చి నోముకోవాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే మనసే మాత్రం బాగాలేదు, అందుకోసమనే అక్కడనే ఇచ్చి నోముకుందామని అనుకుంటున్నాను. ఈ ఫోన్ ప్రాబ్లం వల్ల నాకు ఈ సగం డిస్టర్బ్ అయిపోయింది, లేకపోతే ఇంతవరకు అంత నీట్గా అయిపోతుండే. ఏం చేయాలి, లైవ్ కనెక్ట్ పెట్టుకోవడం అయితే లేదు, ఇంకా వీడియోస్ క్లారిటీగా రావడం లేదు. మీ మీ సపోర్ట్ వల్ల ముందుకెళ్తున్నాను అలానే. కానీ లహరి సిస్టర్ మంచి మంచి స్వీట్ వంటలు అవి ఇవి చేసింది, పెడుతూనే ఉంది చూడండి. తను చాలా చక్కగా చేస్తుంది. సీతక్క హాయ్, బాగున్నారా? నా వీడియో చూస్తున్నందుకు thank you Seethakka. సూపర్గా చేస్తున్నారు వీడియో. ఒత్తులు వేస్తున్నానండి అన్ని దీపాలలో. నేను నిన్న మొన్న నేర్చుకున్నాను కదండి ఇన్షాట్లో వాయిస్ ఇవ్వడం, అందుకోసం ఇంకా అలవాటు కాలేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బియ్యం పిండి దీపాలు తయారు చేసి మీ ముందర పెడుతున్నాను.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఏదైనా కష్టపడితేనే కదండి ఫలితం వచ్చేది మనకి. వీడియో తీయాలంటే కూడా ఆమెకేమి రెడీ అవుతుంది తీస్తుంది, రెడీ కావడానికి కూడా ఎంత టైం పడుతుందో చూసుకోండి. చూడండి నా తిప్పలు చూడండి. మళ్ళీ కాస్త నూనె తగ్గిందని చెప్పేసి మళ్ళీ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కరెంట్ బంద్ చేస్తే వీడియో ఏదైనా క్లారిటీగా వస్తుందేమో, దీపాలు కనబడతాయని కరెంట్ బంద్ చేశాను, అట్లా రాలేదు. దీపాలు ముట్టియడం స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్ నేనైతే. గాలి వస్తుంది కదా, అయినా పట్టు వదలని విక్రమార్కుల్లాగా బయటనే ముట్టియాలి, ముగ్గుపైనే ముట్టియాలి అన్నట్లు ముట్టిస్తున్నాను ఫ్రెండ్స్ నేను. లాస్ట్కి దీపాలు అయితే సక్సెస్గా ముట్టించానండి నేను. కాస్త టైం పట్టిన ఆ లైట్ బంద్ చేసిన ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు చీకటిగా వచ్చింది, లైట్ బంద్ చేసేసరికి వామ్మో వద్దు అస్సలు వీడియో కనబడడం లేదని చెప్పేసి మళ్ళీ దాన్ని ముందుకు తోపేసిన. తోపేసి మళ్ళీ లైట్ వేసుకొని మళ్ళీ తీస్తున్నాను ఫ్రెండ్స్. దీపాల వెలుగులో మంచిగా కనబడుతుందేమో, ఆ లైట్ ఉన్నది కనబడతలేదని చెప్పేసి పెట్టుకున్నాను. కానీ ఎలా తీయాలనేది కూడా వీడియో నాకు అర్థం కాలేదండి. దీపాలు ఒకటే చెక్మని కనబడాలి కదా, కెమెరా పట్టుకునే వాళ్ళు లేరు, తక్కువ ఫోకస్తో తీసింటే ఇంకా మంచిగా కనబడుతుండేనేమో కదండి ఫ్రెండ్స్. అందరూ నా వీడియో చూసే ప్రతి ఒక్క ఫ్రెండ్స్, జనితా సిస్టర్ హాయ్, ఎలా ఉన్నారు సిస్టర్? లాంగ్ వీడియోలు అయితే ఎవ్వరు చూడడం లేదు ప్రేమ సిస్టర్. తొమ్మిది దీపాలు అయితే ముట్టించుకున్నాను సిస్టర్ నేను. కెమెరా కనబడుతుందో లేదని దాన్ని సర్దుకుంటున్నాను నేను. కొందరికి అమావాస్య నోములు ఉంటాయి, కొందరికి పున్నం నోములు ఉంటాయి ఫ్రెండ్స్. మా అక్క వాళ్ళకు మా అమ్మ వాళ్ళకైతే అమావాస్య నోములు ఉన్నాయి. ఈసారి పండగ సోమవారమా మంగళవారమా అని డిస్కషన్లో ఉన్నారు పాపం జనాలందరూ. కాకపోతే స్టార్ట్ చేసిన వాళ్ళైతే కొందరు ఈరోజు చేస్తున్నారు, కొందరు రేపు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎలా అవుతుందో ఏమో తెలియదు ఫ్రెండ్స్.
మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దీపాలు. నాకు ఆ లైట్ వెలుతురు రాకుండా వచ్చింటే ఇంకా బాగా కనబడుతున్నానేమో అని మస్తు ట్రై చేశాను, కానీ అగో ఇప్పుడు కనబడ్డాయి. ఇలా వస్తే బాగుంటుందని నేను చాలా ట్రై చేశాను. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. బియ్యం పిండి దీపాలు రెడీ అయిపోయాయి. Bye friends.
చూసారా ఫ్రెండ్స్,
ఇంత తిప్పలు పడి తీస్తున్నాను. నన్ను ఆదుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి పండుగ శుభాకాంక్షలు friends. Bye friends,
బయట ఓకేనా?
bye bye.
పూర్తి వీడియో చూసి చూపించాను కదా, మీకు లైట్ కనిపిస్తుంది. బాయ్.